ఫ్రెండ్స్, న్యూగా లాంచ్ అయిన త్రీ పీసెస్ పింక్ కలర్ కుర్తీని అయితే బుక్ చేశాను. క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్స్కి ఇలా ఫ్లోరల్ ప్రింట్తో చాలా బాగుంది. సైడ్స్ కూడా ప్రింట్ అనేది ఇలా చూసారు ఎంత బాగుందో. ఈ ప్రింట్ పక్కనే లేస్తో డిజైన్ చేశారు. హ్యాండ్స్ కూడా లేస్ ఇచ్చారు. లైనింగ్ అయితే డ్రెస్ ఎంత పొడవు ఉందో అంత పొడవుకి లైనింగ్ ఉంది. ఫ్రంట్ సైడ్ నెక్ కూడా చాలా యూనిక్గా ఉంది. సేమ్ ప్యాటర్న్లో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. చూసారా లైనింగ్ ఎంత నీట్గా ఉందో. లైనింగ్ క్లాత్ కూడా మంచి క్రేప్ క్లాత్ అయితే ఇచ్చారు. ప్యాంట్కి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ బెల్ట్ టైప్లో ఇచ్చారు. ప్యాంట్కి పాకెట్స్ లేవు, అలాగే లైనింగ్ కూడా లేదు. క్లాత్ అయితే బాగా థిక్గానే ఉంది. చున్నీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ డ్రెస్కి చున్నీ కూడా హైలైటే. చున్నీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. సిల్క్ క్లాత్ కాదు, అలాని పల్చగా లేదు. ఈ డ్రెస్ క్లాత్ విస్కోస్ చందేరి కుర్తా అని మెన్షన్ చేశారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఈ లేస్ అయితే హైలైట్ అసలు డ్రెస్కి. నైస్గా లైట్ కలర్తో చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ డ్రెస్ లింక్స్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో కమెంట్స్లో పిన్ చేస్తాను. డ్రెస్కి నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంది. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోవడం గ్యారెంటీ.